నమస్తే, Chandrika Astro Numerologyకి స్వాగతం. పేరులో స్టార్టింగ్ లెటర్ల గురించి తెలుసుకునే ప్రయత్నంలో ఆంగ్ల వర్ణమాలలో 26 అక్షరాలలో ఇంతకుముందు వీడియోలో స్టార్టింగ్ లెటర్ పి లెటర్ గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో స్టార్టింగ్ letter Q letter, Q letter గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అమ్మాయిలైనా అబ్బాయిలైనా పేరులో స్టార్టింగ్ లెటరు Q లెటర్ ఉన్నవాళ్ళు వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వారి బలాలు బలహీనతలు, ఏ దైవాన్ని ఆరాధించాలి అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ Q లెటరు పెద్దగా పేర్లు ఉండవు, ఎవరు పెట్టుకోరు. కానీ మన దేశంలో ఉండవు, కానీ బయట దేశాలలో ఉన్నాయి ఇటువంటి Q లెటర్ ఉండేవాళ్ళు. చైనా అంటే అటువంటి దేశాలలో Q లెటర్ ఉంది. కంపెనీలకు కానీ మనుషులకు కానీ పెద్దగా పెట్టుకోరు మన దేశంలో. ఈ క్యూ అంటే వరుస అనే అర్థం, లైను. ఎక్కడికైనా వెళ్ళినా గుడికి కానీ, బస్ టికెట్ కానీ, రైల్వే స్టేషన్లో టికెట్ కానీ, ఏదైనా మనం ఎక్కడైనా వెళ్ళినప్పుడు స్కూల్ పిల్లలు కానీ క్యూలో రండి అంటారు, అంటే లైన్లో రండి అని అర్థం. ఈ Q లెటరు మన ఇండియాలో తక్కువ, ఎవరో రేర్గా పెట్టుకుంటారు వీళ్ళు ఈ Q లెటర్ని. ఈ Q లెటర్ గాన మనము చూసినట్లయితే వీళ్ళు ఎంత ఒదిగి ఉన్నా ఎంత ఎదిగి ఉన్నా వీళ్ళు నార్మల్గా ఉంటారు. పెద్దగా అధికారంలో ఉన్నా కానీ డాబు, దర్పం, దర్జా చూపించరు. ఎంత పై అధికారిగా ఉన్నా సరే నార్మల్గా ఉండే రకం వీళ్ళు. ఎంత స్థితిమంతులైనా సాదా సీదాగా ఉంటారు. వీరు నిరాడంబరంగా ఉంటారు. వీరి జీవితం సింపుల్గా జీవించడానికి ఇష్టపడతారు. ఉన్నత విలువలు కలిగిన జీవితాన్ని జీవించాలనే ఆశయాలు ఉంటాయి వీళ్ళకి. డబ్బుతో పాటు కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు వీళ్ళు. ఒకవేళ ఈ Q లెటర్ పెట్టుకోవాల్సి వస్తే మటుకు ఈ లెటర్కు ప్రక్కన దీనికి అనుసంధానమైన అంటే అనుకూలమైన లెటరు ఉంటే మంచిది, కానీ వ్యతిరేకమైన లెటర్స్ ఉంటే ఉండకూడదు. వీళ్ళు సక్సెస్ అనేది తొందరగా రాదు, ఎంతో కష్టపడితే కానీ రాదు వీళ్ళకి. ఎప్పుడు జీవితం పోరాటాల మయమే, కష్టపడితే కానీ ఫలితాలు దక్కవు వీరికి. 100% కష్టపడితే 10% అనుకోండి. వీళ్ళు ఎవరికీ అర్థం కారు. ఈ Q లెటరే అర్థం కాని అక్షరమే అర్థం కాకుండా ఉంటుంది ఇది. వీరిని అర్థం చేసుకోవడం కష్టం, చాలా కష్టం. వీరితో బాగా సన్నిహితంగా ఉండేవాళ్ళు కానీ, వీళ్ళతో చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు కూడా వీళ్ళని ఒకసారి రెండుసార్లు చూస్తే వీళ్ళని తెలుసుకోలేరు. వీళ్ళు ఎటువంటి వాళ్ళు అనేది తెలుసుకోవడం చాలా కష్టం వీళ్ళని. వీళ్ళతో చాలా సన్నిహితంగా, చాలా సంవత్సరాలు సన్నిహితంగా ఉండేవాళ్ళు అయితే మాత్రం వీళ్ళని అర్థం చేసుకోగలరు కొద్దిగా. వీరితో ఉన్న సన్నిహితులు ఎన్నో రోజులు, సంవత్సరాలు గడిస్తే కానీ వీళ్ళు అర్థం చేసుకోలేరు. వీరికి గవర్నమెంట్ ఉద్యోగాలు, గవర్నమెంట్కి సంబంధించిన ఉన్న కాంట్రాక్టర్లు, గవర్నమెంట్కి సంబంధించిన హౌసులు అంటే ఉంటాయి కదా కొన్ని, అటువంటి వాటికి వీరికి లభ్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ Q లెటరు ఆంగ్ల వర్ణమాలలో 17 సంఖ్య. చాల్దియన్లో దీని వాల్యూ 1. 1 అంటే సూర్యుడు, 8 అంటే శని భగవానుడు. వీళ్ళిద్దరికీ అస్సలు పడదు. ఈ Q లెటరు స్టార్టింగ్ లెటరు ఉన్నవాళ్ళు సూర్యారాధన చేయాలి. ఆదిత్య హృదయం చదివినా, పఠించినా, చదివినా విన్నా కూడా కొన్ని మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. ఆంజనేయ స్వామికి సింధూరం లేపనం చేసుకున్న మంచిది. ఆరాధన చేసిన మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. పేరులో స్టార్టింగ్ లెటర్ Q లెటర్ గురించి తెలుసుకున్నాం కదా. మరొక వీడియోలో ఆర్ లెటర్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై, నమస్తే, జై గురు.